Welcome to Star nine News.
Vizianagaram జిల్లా మెంటాడ మండల పరిధిలో ఉన్న ఆంధ్ర ఎస్ఐ బొడ్డు దేవి కోరారు. మెంటాడ మండలంలోని కొండలింగాల వలస గ్రామంలో గురువారం ఆ గ్రామస్తులతో సమావేశాన్ని నిర్వహించారు. పోలింగ్ రోజుకు ముందు రోజు నుండి ప్రత్యేక భద్రతా చర్యలు తీసుకుంటామని, ఎలాంటి భయం ఆందోళన లేకుండా ఓటు హక్కును వినియోగించుకోవచ్చన్నారు. ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. అలాగే నాటుసారా తయారీ సేవించడం మానుకోవాలని గ్రామస్తులను కోరారు. దీనివల్ల అభివృద్ధి లేకుండా పోతుందన్న విషయాన్ని గుర్తించాలన్నారు. పిల్లలను చదివించి వృద్ధిలోనికి తీసుకురావాలని అన్నారు.
అది లేకుండా చెయ్యండి మీరు.
చెయ్యాలంటే ఏడు చేయాలి? ముందు ఇంట్లో వండోని తన్నాలి. అదిగో కన్ను కొడుతుంది అమ్మ. అమ్మ చూడండి అమ్మ, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ప్రతి సమస్యకి మార్గాలు బోల్డ్ ఉంటాయి, నడిచి వెళ్ళక్కర్లేదు కదా మీ దగ్గరలో ఉన్నవి. ఎందుకంటే ఓటు అనేది మన యొక్క ఆయుధం. మీతో పాటు నేనే వేయాలి, సరేనమ్మా? అందరూ ఓటేయండి. అలాగే దయచేసి మీకు మొన్న మీరు లేరు, కొంతమంది ఉన్నారు ఇక్కడ ఏరియాలో, మీకు తెలుసు నాకు తెలుసు, శుభ్రంగా బియ్యం సారా ఏర్లై పారుతుంది. దాన్ని మేము సాధ్యమైనంత వరకు మేము కేసులు కట్ట మొన్న కదా రెడ్డివాని వలసలో కూడా ఒక కేసు కట్టడం జరిగింది. ఆ అలాగని మీరు ఏంటంటే రెక్కాడితే కానీ డొక్కాడిన కుటుంబాలు మీవి, మీ మీద మా ప్రతాపాలు చూపు. మేము ఒకే రోజు ఇల్లు ఇల్లు అన్ని సెర్చ్ చేసి అందరు ఎక్కడ దొరికితే అక్కడ కేసులు పెట్టాలంటే పెట్టొచ్చు, పెట్టకూడదు. మేము నేను ఒక జిల్లా ఫోర్స్ని తేగలను, సబ్ డివిజన్ ఫోర్స్ని తేగలను, కానీ అది నా ఉద్దేశం కాదు. ఎందుకంటే మీరు కష్టజీవులు, అన్యం పుణ్యం తిరిగిన మీరు కష్టజీవులు. అందుకే మాటల ద్వారా మార్చే ప్రయత్నం చేస్తున్నాం. అలాగని చేతలు కూడా మేము మానేయట్లేదు, మేము రైడ్లు చేస్తున్నాం, పట్టుకోవడం జరుగు. దయచేసి మానేయండి అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తు కోసం మానేయండి. ఇప్పుడు మనం తాగుతాం, మన పిల్లలు తాగుతారు, మన పిల్లలు పిల్లలు తాగుతారు అంటే మన జీవితం ఇలాగే వెళ్ళిపోవాలా? మార్పు అక్కర్లేదా మనకి? చెప్పండి, మార్పు అక్కర్లేదా? అభివృద్ధి అక్కర్లేదా మనకి? మీ రిజర్వేషన్, మీ యొక్క S C S T corporation fund బోల్డ్ ఉంది. కొద్దిగా చదువుకుంటే ఎక్కువ ఎక్కువ మార్కులు రాకపోయినా పర్లేదు, మినిమం మార్క్స్ వస్తే ఆ ఫండ్ బేస్ చేసుకొని మీ పిల్లలు చదివించి ఉన్నత ఉద్యోగాల్లో చూసుకోగలుగుతారు. ఒక ఊర్లో ఒకడు పోలీసో లేకపోతే కలెక్టరో లేకపోతే ఏ సచివాలయం ఉద్యోగం చూడరా బాబా పలానోడు కూతురుకు వచ్చింది, పలానోడు కొడుకు వచ్చింది, ఆ విధంగా.